Welcome to G News People's Voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మన ప్రత్యేక అంశము Phone Tapping అంశం ఉంటుంది. ఈ Phone Tapping అనేది ప్రస్తుతానికి ఒక సోషల్ మీడియా కానివ్వండి, కొన్ని పత్రికలు, కొన్ని ఛానల్స్లో చర్చనీయాంశంగా మారింది. మరి ఈ ఫోన్ ట్యాపింగ్ని ఏ రకంగా మనం చూద్దాం అనేది ప్రత్యేకమైన విశ్లేషణ. ఈ Phone Tapping ఎవరు చేశారు, ఎందుకు చేశారు? ఇది బీఆర్ఎస్ గవర్నమెంట్లో ప్రత్యర్థులను వేటాడడానికి, వెంటాడుతూ వాళ్ళ యొక్క రహస్యాలను పసిగట్టడానికి ఒక టీంని, ఒక బృందాన్ని బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి తనయుడు కేటీఆర్, మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే కేటీఆర్, వీళ్ళ బృందం కొంతమంది ఉన్నత స్థాయి పోలీస్ అధికారులకు ఈ బాధ్యతలు అప్పచెప్పి, మరి ఒక పక్క రాజకీయ పక్షాల రాజకీయ ప్రత్యర్థుల మీద, మరోపక్క రియల్ ఎస్టేట్ సంస్థల మీద, మరోపక్క బడా వ్యాపారుల మీద, మరోపక్క సినీ సెలబ్రిటీల మీద, ఈ రకంగా ఉదాంతాలు అనేది మనకు వీళ్ళందరి మీద కూడా నిఘా పెట్టారనేది మనకు సోషల్ మీడియాలో అరెస్ట్ అయినటువంటి పోలీసు ఉన్నతాధికారులని రిమాండ్ చేసినప్పుడు వాళ్ళని ఇంట్రాగేషన్లో అనేక ఆసక్తికరమైన విషయాలు అనేది మనకు తెలిసి యావత్ దేశము తెలంగాణలో జరిగినటువంటి ఈ అంశము, అది బీఆర్ఎస్ పాలనలో జరిగినటువంటి ఈ యొక్క అంశము, ఇది దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది. మరి బీఆర్ఎస్ నాయకులు సిగ్గు అనేది లేకుండా కేటీఆర్ కూడా మేము ప్రత్యర్థులు అనుకున్న వాళ్ళ మీద లేదా లంగా దొంగ వ్యాపారం చేసే వాళ్ళ మీద ట్యాపింగ్ అవసరం అన్నట్టుగా ఆయన సమర్థించుకోవడము, కేసీఆర్ అవి పట్టనట్టుగా దాని మీద ఏ రకంగా కూడా స్టేట్మెంట్ ఇవ్వకుండా రైతు గోస అనేది కొత్త డ్రామాలు ఆయన మొదలుపెట్టిండు. బిడ్డ కవిత ఇట్లా రిమాండ్ ఖైదీగా అక్కడ ఉన్నది. ఈరోజు ఆమె బెయిల్ బెయిల్ ఉండే బెయిల్ కూడా తిరస్కరించబడుతుంది అని నేను గత వీడియోలోనే చెప్పడం జరిగింది. ఆమెకు బెయిల్ అనేది ఆయన ఆమెకు కూడా రాదు, మిగతా అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎంకి కూడా అంత తొందరగా బెయిల్ వచ్చే అవకాశాలు ఏం లేవు. ఆ విషయాలను పక్కన పెడితే Phone Tapping అంశాన్ని మనం తీసుకుంటే, ఈ Phone Tapping అనేది భారత రాజ్యాంగము పౌరులకు కల్పించినటువంటి ప్రాథమిక హక్కు. Twenty one A article, nineteen article, ఇలాంటి కొన్ని షెడ్యూల్స్ ఆర్టికల్స్ మనకున్నాయి. ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరునికి కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు పౌరులకి, అధికారులకి అందరికీ కూడా ఈ మాట్లాడే స్వేచ్ఛ, బ్రతికే స్వేచ్ఛ అనేది కల్పించడం అనేది జరిగింది. మరి ఈ ఈ బీఆర్ఎస్ అంటేనే తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమ నేపథ్యంతో ఆవిర్భవించినటువంటి బీఆర్ఎస్ పార్టీ, దాని మూలాలే బ్లాక్ మెయిలింగ్ మీద ఆధారపడి ఉన్నాయి అనేది నేను సుస్పష్టంగా చెప్పగలుగుతున్నాను. బీఆర్ఎస్ గతంలో టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి వ్యవస్థాపకులు, మరి దాంట్లో విలీనం విజయశాంతి పార్టీని, టైగర్ నరేంద్ర పార్టీని, వీళ్ళందరినీ కూడా విలీనం చేసుకొని ఉద్యమ బాటలో నడిపించి, అంటే టీఆర్ఎస్ అంటేనే అది టోటల్గా బ్లాక్ మెయిలింగ్ పార్టీ అనేది సీమాంధ్రులను దోచుకోవడానికి, సీమాంధ్రులను ఉద్యమ సమయంలో ముప్పు తిప్పలు పెట్టడానికి ఆవిర్భవించిన పార్టీ అనేది మనం ముందుగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాని తర్వాత వాళ్ళకు ప్రజలు జేజేలు పలికి మరి తెలంగాణ రాష్ట్రాన్ని పగ్గాలను వాళ్ళకి అప్పచెప్తే మరి వాళ్ళు ఈ రకంగా చేశారంటే నాకేం ఆశ్చర్యం కలుగుతలేదు. ఎందుకంటే టీఆర్ఎస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మార్చిన, మళ్ళీ బీఆర్ఎస్ టు టీఆర్ఎస్కే మార్చిన వాళ్ళు తెలంగాణ ప్రజల అమాయకులు కాదు, చైతన్యవంతులు. కాబట్టి ఒక రెండు సార్లు అవకాశం ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళని అవకాశాలు సద్వినియోగం చేసుకోకుండా అనేక విధాలుగా నియంత పోకడ, కుటుంబ పాలన, అవినీతి పాలన విసుకెత్తిపోయిన ప్రజలు మరి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, భారతీయ జనతా పార్టీని కూడా కాదని కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మనం అలా పక్కన ఉంచితే, ఈ Phone Tapping వ్యవహారం ఇది రాజకీయ వ్యభిచారం. ఇది కొన్ని లక్షల మందితో కూడుకొని కొన్ని సంస్థలు కూడా ఈ ట్యాపింగ్కి ఎంప్లాయీస్ మీద ఆధారపడి, ఎంప్లాయీస్ పనితీరు మీద, అదే మళ్ళా సెలబ్రిటీల దగ్గర నుండి, బడా వ్యాపారుల దగ్గర నుండి, రాజకీయ ప్రత్యర్థుల దగ్గర నుండి ఈ ట్యాపింగ్ వ్యవహారం నడిపినటువంటి వాళ్ళు ఎంత దుర్మార్గమైనటువంటి చర్య అంటే, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్గా ఉండాలనుకుంటున్న వీళ్ళందరూ కూడా తెలంగాణ పరువును తీయడమే కాకుండా ఒక అభద్రత భావాన్ని కలిగించినటువంటి ఈ దుర్మార్గులైనటువంటి కేటీఆర్, కేసీఆర్ ఈ వ్యవహారంలో దుర్మార్గులు అనక తప్పదు. ఎందుకంటే ఇది అనైతిక చర్య, రాజకీయ వ్యభిచారం. ఇది ఒక పక్క సెలబ్రిటీలను వాడుకోవడము, బడా వ్యాపారస్తులను బ్లాక్మెయిలింగ్ చేయడము, మరోపక్క రాజకీయ ప్రత్యర్థులను దెబ్బతీయడము, ఇది ఎలాంటి ఎలాంటిదని మనం భావించాలి. ఒక సాధారణ ఒక జర్నలిస్ట్గా కాకుండా, సోషల్ అనాలిస్ట్గా కాకుండా ఈ ఈ విషయాన్ని మనము ఒక సీరియస్గా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఈ తెలంగాణ రాష్ట్రం నుండి తరిమి కొట్టడమే అనేది ప్రజలకు సమర్థనీయం అనేది నా అభిప్రాయము. ఎందుకంటే ఈ దుర్మార్గులైనటువంటి పాలకుల చేతుల్లో తెలంగాణ ఈరోజు అప్పుల కుప్పగా మారి అన్ని రంగాలలో విఫలమైపోయి, అన్ని రంగాలలో విఫలం చెంది టోటల్గా తెలంగాణ ఆర్థిక వ్యవస్థ మీద వైట్ పేపర్ రిలీజ్ చేశారు. అన్ని రంగాల మీద కూడా వైట్ పేపర్స్ ప్రస్తుత గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ విడుదల చేసింది. ప్రజలకు అనేది వాస్తవ విషయాలు ముందుకు వచ్చినాయి సోషల్ మీడియా వేదికల ద్వారా, మెయిన్ స్ట్రీమ్ మీడియాల ద్వారా. దీంట్లో మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా అది కులాల వారీగా రాజకీయ పార్టీలకు బానిసలుగా మారిన విషయాలు మనకు తెలిసే. మన దగ్గర ఉన్నటువంటి ఏకైక ఆయుధం, ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉన్న ఆయుధం ఇప్పుడు సోషల్ మీడియానే. ఈ సోషల్ మీడియా ద్వారా యోధులు పోరాడుతున్నారు. ఆ యోధుల మీద కూడా కేటీఆర్ తీవ్రంగా స్పందించడం, ఆరో ఆరోపించడము, ఆయనకు అసలు నైతిక విలువలు అనేది ఉందా? ఇక్కడ నైతికత ముఖ్యం. పాలకులు అనేవాళ్ళు ప్రజలకు రక్షకులు ఉండాలి. రక్షక భటులు అంటే వాళ్ళు ప్రజలకు రక్షణ కల్పించవలసిన రక్షక భటులు, ఉన్నత స్థాయి నాయ ఉన్నత స్థాయి పోలీస్ అధికారులు సిగ్గు లేకుండా వాళ్ళు రాజకీయ వ్యభిచారంలో వాళ్ళు పాల్పంచుకోవడము అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యను మనము ఏ రకంగా అంటే ఈ బీఆర్ఎస్ పార్టీకి ఈ ఎన్నికల్లో వాళ్లకు డిపాజిట్లు దక్కవు. ఒకటి రెండు సీట్ల వల్ల డిపాజిట్లు వస్తాయి కానీ మిగతా ఎక్కడ కూడా డిపాజిట్లు వచ్చే అవకాశాలు వాళ్ళకి లేవు. తప్పకుండా ఇది తెలంగాణ ప్రజలు గమనించి, తెలంగాణ ప్రజలు, తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు, తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యోగులు, విద్యార్థులు ఈ Phone Tapping వ్యవహారాన్ని అందరూ కూడా తెలుసుకుంటున్నారు. మరి ఇంత దుర్మార్గమైనటువంటి చర్య ఈ గత పాలకులు చేసినందుకు వాళ్ళు తలదించుకోకుండా, వాళ్ళు ఇంకా సిగ్గు లేకుండా, సిగ్గుపడకుండా మరి మేము చేశాము అని కేటీఆర్ సమర్థించుకోవడము, బిడ్డే జైలుకి పోయిన కేసీఆర్ దాని మీద స్పందించకపోవడము, మరి Phone Tapping వ్యవహారం అనేది మనకు ఇంతటితో ఆగేటట్టుగా ఏమి కనబడతలేదు. అనేక మంది పోలీస్ అధికారులు ఒకరు మిగతా ఒకరు విదేశాలకు పారిపోయారు, వాళ్ళు కూడా తిరిగి వచ్చారని మనకు సమాచారం ఉంది. వీళ్ళందరినీ రిమాండ్ చేయడమే కాకుండా కేటీఆర్ లాంటి వాళ్ళని కూడా కేసులు పెట్టి రిమాండ్ చేసే స్థితి దూస్ వస్తుందని నేను ఆశిస్తున్నాను, రావాలని కోరుకుంటున్నాను. వీళ్ళని కూడా రిమాండ్ చేసి అసలు విషయాలు బయటికి లాగితే నష్టపోయిన బాధితులు ఒక్కరు ముందుకు వచ్చారు, పోలీస్ స్టేషన్లో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో. మరి ఇలాంటి వాళ్ళందరూ కూడా ధైర్య ధైర్యంగా సెలబ్రిటీలు అవుతేమి, బడ వ్యాపారులు అయితే ఏమి, అనేక మంది కూడా ఎవరైతే ఈ బ్లాక్ మెయిలింగ్లకు పాల్పడి ఈ దుర్మార్గానికి ఒడగట్టిన ఈ పాలకులకు బుద్ధి చెప్పడానికి ధైర్యంగా ముందుకొచ్చి వాళ్ళు ఉన్న ప్రభుత్వానికి సహకరించి వాళ్ళు యొక్క వాళ్ళకు జరిగిన నష్టాన్ని భర్తీ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎంతైనా సరే ఆడదానికి శీలం ఎంత అవసరమో, మన పుణ్యభూమిలో ఒక మాతృమూర్తి, వారి శీలాన్ని మనము శంకించలేము. ఈ మాతృదేశంలో మనకు ఈ యొక్క రాజకీయ వ్యభిచారానికి ఒడిగట్టినటువంటి ఈ బీఆర్ఎస్ సర్కార్ పెద్దలు కేసీఆర్ కానివ్వండి, కేటీఆర్ గారు కానివ్వండి, ఈ పోలీసు ఉన్నత అధికారులు కానివ్వండి, ఇంత దుర్మార్గంగా వివరించడం అనేది ఒక జర్నలిస్ట్గా కూడా నేను జీర్ణించుకోలేక, ఒక సామాన్య పౌరునిగా కూడా నేను దీన్ని జీర్ణించుకోలేకపోతున్నాను. ఎందుకంటే ఈ Phone Tapping అనేది అత్యంత ప్రమాదకరం ప్రజాస్వామ్య వ్యవస్థకు, ప్రజాస్వామ్య విలువలకు, ఇది సామాన్య ప్రజలకు లేదా ఎవరికైనా సరే, ఇప్పుడు ఉన్నత కుటుంబాలకు చెందినా కానీ, బడ వ్యాపారులకు చెందినా కానీ, ఎవరికైనా సరే, వీళ్ళ గుండారాజు బీఆర్ఎస్ పునాదులే గుండారాజు మీద, బీఆర్ఎస్ పునాదులే బ్లాక్ మెయిలింగ్ మీద, బీఆర్ఎస్ పునాదులే బ్లాక్ మెయిలింగ్ మీద, బీఆర్ఎస్ పునాదులే బెదిరింపుల మీద, ఈ సీమాంధ్రులు బెదిరించి వాళ్ళు సంపాదించిన సొమ్ముతోనే ఉద్యమాలు చేసి ఆ ఉద్యమ నాయకులను ఉద్యమ నాయకులందరినీ కూడా అనగదొక్కి వాళ్ళు అధికారం చేపట్టి ఈరోజు రాష్ట్రాన్ని ఏ రకంగా కుక్కలు చింపిన ఇస్తరాకులాగా చేసేసారో మనందరంకి మేధావి వర్గాలకు లేదా విద్యావంతులకు అర్థమయ్యే వాళ్ళకి అందరికీ అర్థమవుతుంది. ప్రజలు ఈ రోజుల్లో ఎట్లా తయారైపోయారంటే, మాకెందుకులే ఎవడు ఎట్లా పోయినా గంగలో పోయినా, ఓట్లప్పుడు మాకు నోట్లు ఇస్తున్నారు, ఓట్లు వేస్తున్నాము, పార్టీల వైజ్గా కులాల వారీగా చీలిపోయి వాళ్ళు అంతకే చూస్తారు. కానీ ఈ ప్రజాస్వామ్యం కోసం, పాలన కోసం ఆలోచించేంత శక్తి సామర్థ్యాలు వాళ్ళు ఉంట వాళ్ళు అంత ఓపి వాళ్ళకు శక్తి సామర్థ్యాలు ఉన్నా ఆ దిశగా ఆలోచిస్తలేరనేది నా అభిప్రాయము. మరి తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు కాబట్టి ఇలాంటి గుండా సర్కారుకి మరోసారి పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళకు భారీగా బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వము ఎట్టాగో వాళ్ళకు ఒకటి రెండు సీట్ల సంగతులు అట్లా పక్కన పెడితే అన్నీ ఒకటి రెండు సీట్లలో డిపాజిట్ వచ్చే అవకాశాలు ఉంటాయి, మిగతా సీట్లలో డిపాజిట్లు వచ్చే అవకాశాలు లేవు. కాబట్టి ముఖ్యంగా Phone Tapping వ్యవహారం అనేది అది కేసీఆర్కి కూడా మెడ చుట్టుకుంటుంది, కేటీఆర్కి చుట్టుకుంటుంది, అనేక మంది బాధితులు కూడా ముందుకు వస్తుంటారు. ఇంకా అనేక మంది ఉన్నతాధికారులను పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఇలాంటి అధికారులు ఉన్నారా? మన కింది స్థాయిలో చూసాం, కానీ ఇంత పెద్ద స్థాయిలో కూడా ఏసీబీ, డీసీపీ ర్యాంకులో ఉన్న వాళ్ళు కూడా ఈ దుర్మార్గానికి ఒడిగట్టారంటే ఈ బీఆర్ఎస్ పాలనలో ఇంత అవినీతి కుంభకోణాలు వేరు, కుటుంబ పాలన వేరు, తర్వాత ఈ ఈ సెక్స్ రాకెట్ ఒకటి, సెక్స్ రాకెట్ లాగానే ఒక డార్క్ నెట్వర్క్ లాగానే ఇదెంత ప్రమాదకరం. ఒక తీవ్రవాదులు చేసినటువంటి ఒక పెద్ద తీవ్రవాదులు వీళ్ళందరూ కూడా నా దృష్టిలో. ఎందుకంటే ఈ Phone Tapping వ్యవహారం సాధారణ వ్యవహారం కాదు, ఇది ప్రజాస్వామ్యానికి ఖూని చేసారు, హాని చేసారు, ఈ తెలంగాణ ప్రజలకు దగా చేసి యావత్ దేశ ప్రజలందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి దీని మీద సిబిఐకి కూడా ఇన్వాల్వ్ ఈ సిబిఐ కూడా ఇన్వాల్వ్ కావాల్సినటువంటి అవసరం ఉందనేది నా అభిప్రాయము. మరో ఎపిసోడ్లో దీని మీద నేను ఇంకా పూర్తి సమాచారంతో మీకు సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తాను. చూస్తూనే ఉండండి G news peoples voice.